హలో అందరికీ, welcome back to Rajalakshmi Solutions YouTube channel. ఇవాళ మనం ఫీడ్ సెక్షన్ లో ఒక మెసేజ్ ఎలా యాడ్ చేయాలి ఇన్ Bitrix24 లో అన్నది చూద్దాం. సో ఆలస్యం అవ్వకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. అసలు ఫీడ్ సెక్షన్ ఏంటి, ఇది Bitrix లో మనకి ఎలా వర్కౌట్ అవుతుంది అన్నది ఈరోజు తెలుసుకుందాం. ఫీడ్ సెక్షన్ అంటే ఎలా అయితే మనకి కాలేజెస్ లో మళ్ళీ స్కూల్స్ లో ఒక ఆఫీస్ సెక్షన్ లో నోటీస్ బోర్డ్స్ అలా ఎలా అయితే బోర్డ్స్ ఉంటాయో అలాగే మనకి Bitrix24 software లో కూడా మనకి ఫీడ్ సెక్షన్ అన్నది ఇచ్చాడు. ఇక్కడ మనం ఏదైనా పోస్ట్ చేసుకోవచ్చు. మనం లైక్ ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు, లేదంటే ఇంకా ఏదైనా మెసేజ్ ఇంపార్టెంట్ నోటీస్ ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు అలా మనం ఇక్కడ పోస్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం ఇందులో మనకి ఇక్కడ ఈ పైన చూసినట్టయితే ఇక్కడ మనకి మెసేజ్ అన్నది ఉంది. అంతేకాకుండా టాస్క్, ఈవెంట్స్, పోల్, మోర్లోకి వెళ్తే file, appreciation, announcements, work flows అలా అన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ మన ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, కంపెనీ పల్స్ ఇది చూసుకున్నట్టయితే మన కంపెనీ వాళ్ళు ఎంత ఎఫిషియన్సీగా Bitrix24ని యూజ్ చేస్తున్నారు అనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. మనం ఏమేమి యూజ్ చేస్తున్నారు, ఎవరు ఫస్ట్ ఉన్నారు, ఎవరు లాస్ట్ ఉన్నారు, ఏంటి యాక్టివిటీస్, వాళ్ళ యాక్టివిటీ ఎలా ఉంది Bitrix24 లో అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఇటు సైడ్ మన టాస్క్లు ఎన్ని అవుతున్నాయి, ఆన్ గోయింగ్ ఎన్ని అవుతున్నాయి, సరే మనం పెట్టుకున్నవి ఎంత, ఫాలోయింగ్ ఎంతమంది, అలా పాపులర్ పోస్ట్, ఇక్కడ మనం పాపులర్ పోస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బర్త్డేస్, మన ఎంప్లాయీస్ యొక్క బర్త్డేస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక Add On అయ్యి వస్తాయి, ఈ మంత్లో ఎవరిది ఉంది, నెక్స్ట్ మంత్కి ఎవరికి ఉన్నాయని. Desktop app and mobile app. So ఇప్పుడు మనం మెసేజెస్ ఎలా పెట్టాలో నేర్చుకుందాం. ఈ సెండ్ మెసేజ్ దగ్గర క్లిక్ చేస్తే మనకి ఇలా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక మనం ఏం చెప్పాలనుకుంటున్నాం మన ఆఫీస్ కొలీగ్స్కి అందరికీ అని చెప్పి హలో టీమ్ అని చెప్పి నేను పెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ మనం ఫైల్ అటాచ్మెంట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా క్రియేట్ డాక్యుమెంట్, యాడ్ డాక్యుమెంట్స్ కూడా చేసుకోవచ్చు. మన Bitrix24కి ఒక డ్రైవ్ కూడా ఉంది, మనం అవి యూస్ చేసుకోవచ్చు. మెన్షన్, మనం ఇన్ కేస్ మనం ఎవరినైనా ఉద్దేశించి ఏదైనా పెట్టాలంటే మన ఎంప్లాయీస్ని యాడ్ కూడా చేసుకోవచ్చు అలా. So I'm adding myself add and quote, add tag, అదేంటి వీడియో రికార్డ్స్, అలా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది మనం ఇలా ట్యాగ్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనం ఒక డిపార్ట్మెంట్కి మాత్రమే షేర్ చేయొచ్చు, ఉన్న ఎంప్లాయీస్ అందరికీ షేర్ చేయొచ్చు, డిపార్ట్మెంట్ వైజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎవరికైనా యాడ్ చేసుకోవచ్చు. అది ఆ ఫీడ్ ఎవరు చూడాలి అనుకుంటున్నారు. సో అలా మనం ఇది సెండ్ బటన్ కొడితే ఈ విధంగా మనకి ఫీడ్లో వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు ఇక్కడ లైక్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు, అన్ఫాలో చేయొచ్చు, మోర్లోకి వెళ్తే డిఫరెంట్ డిఫరెంట్ పిన్ చేసుకోవచ్చు, యాడ్ టు ఫేవరెట్ అని కొట్టుకోవచ్చు, ఇలా ఏదైనా చేయొచ్చు. If you want to delete this one, you can delete this one like this way. ఆ విధంగా మనకి ఫీడ్ సెక్షన్ పనిచేస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకే మీకు కనుక ఇందులో డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మీ క్వశ్చన్స్ని డ్రాప్ చేయండి, మేము దానికి రిప్లై ఇస్తాం. సో మనం ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, thank you.